ఫ్రెండ్స్, ఇది నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసిండేది. ఎలా చేయాలని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. దానికి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆల్రెడీ మీగడ నేను ఇలా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్న, ఒక వన్ మంత్ వరకు నాకు ఇలా నిండింది. ఇప్పుడు దీన్ని తీసి ఇందులోకి వేసుకోవాలా. ఈ మీగడ మొత్తము ఇందులోకి వేసుకునేయాలి. ఇలా మొత్తము ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, వన్ మంత్ నుంచి స్టోర్ చేసి పెట్టుకున్న మీగడ అనమాట. ఇందులోకి ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒక 5-10 మినిట్స్ పట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేస్తే మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర గ్లాస్ వేసుకొని ఒక రెండు చుట్లు తిప్పాక మళ్ళీ కావాలంటే వేసుకుంటాము. ఇలా చూడండి, ఫస్ట్ ఇలా క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఇంకా కొంతసేపు మిక్సీ వేసుకోవాలన్నమాట. చూడండి, అప్పుడే క్రీమీ క్రీమీగా ఉంది కదా. ఇప్పుడు వాటర్ సపరేట్ వస్తూ ఉంది కదా, అలాగే ఇంకా ఒక 2 మినిట్స్ వేసుకోవాలి. చూడండి, వెన్న వచ్చింది. ఇప్పుడు నీళ్లు సపరేటు, వెన్న సపరేటు. ఇప్పుడు ఇందులోకి ఇంకొక గ్లాస్ దాకా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ నీళ్ళు వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే స్మెల్ ఒక రకంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు వేసుకుంటే స్మెల్ అంతా అందులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా చేతిలో ఇలా గట్టిగా నీళ్ళంతా పిండేసి ఒక బాండ్లీ పెట్టి బాండ్లీలోకి వేసుకోవాలి. బాండ్లీ సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలాగే మొత్తం అన్నీ తీసుకోవాలి. ఇలా వెన్నంతా ఒక గిన్నెలోకి తీసుకొని స్టవ్ పైన పెట్టి సన్న మంటలోనే కలబెడతా ఉండాలి. తొందరగా కరిగిపోతుంది, నెయ్యి వస్తుంది. ఈ వాటర్ పారేయాలన్నమాట. చూడండి, మనము ఇందులోనే తీసుకుంది బాగా కరగాలన్నమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. కొంతమంది పిల్లలు మీగడ పాలలో వేస్తే తినరు, తాగరు కాబట్టి మీగడైతే తీసి వారగా పెట్టేస్తారు. అందువల్ల మనము అంతా ఒక బౌల్లో కలెక్ట్ చేసి పెట్టుకొని మళ్ళీ కాస్తంత ఎక్కువ అయ్యాక మనం మిక్సీకి వేసుకుంటే ఇలా నెయ్యి ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది.
ఇలా బాగా కరగాలన్నమాట. కరిగాక ఒక తవంపాకు కడిగి పెట్టుకున్నాను. ఆకు ఇందులోకి వేస్తే గమ్మని వస్తుందన్నమాట నెయ్యి స్మెల్ అనేది. తవంపాకు లేకపోతే కరివేపాకు అయినా వేయచ్చు. ఇది బాగా మిక్స్ అయ్యి బాగా ఉంటలు లేకుండా కరిగిపోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ పడుతుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మీకు తెలుస్తూ ఉంది కదా తేడా. ఇదంతా వెళ్ళిపోయి కింద కనబడుతూ ఉంది కదా, అది సాను బ్లాక్ అయిపోతుంది కాస్తంత. అంతవరకు ఉడకనివ్వాలి. ముందుగానే తీసేస్తే మళ్ళీ అది పచ్చి పచ్చిగా ఉంటుంది, వాసన ఉంటుంది, నెయ్యి బాగుండలేదు. ఇంకా బాగా ఇది అవ్వాలి, బాయిల్ అవ్వాలి. చూడండి, ఇంకా ఒక 10 మినిట్స్ అలాగే ఉంది. 10 నిమిషాల తర్వాత ఇలా బురుగు బురుగ్గా వస్తుంది. కలబెడతానే ఉండాలి ఒక 2 నిమిషాలు, లేదు అంటే ఒక 5 నిమిషాలు. నెయ్యి ఎక్కువ ఉందా తక్కువ ఉందా దాన్ని బట్టి ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు దాన్ని బట్టి కలబెడతా ఉంటే ఇదంతా వెళ్ళిపోతుంది. లేకపోతే పొంగిపోతుంది పైకి. వదిలేసామంటే పైకి పొంగిపోతుంది చూడండి. అందుకని వదలకుండా ఇలా కలబెడతా ఉండాలి. మనము ఇప్పుడు తవంపాకు తీసుకున్నాం కదా, ఇందులోకి వేసేసేయాలి. వేసేసి కలబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నెయ్యి అయింది. ఇప్పుడు ఆఫ్ చేసుకొని చూడండి, పైనంత నెయ్యి తేలుతూ ఉంటుంది, గ్యాస్ అంతా కింద ఉంటుంది. పైది మొత్తం చల్లారాక మనము ఒక బౌల్లోకి వేసుకుంటాము. ఇలా పై పైది మాత్రమే ఎత్తుకోవాలి. చల్లారితే గట్టి అయిపోతుంది. మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లిక్విడ్గా ఉంది. చల్లారాక గట్టి వచ్చేస్తుంది మన నెయ్యి. ఎల్లోగా ఉంది కదా, ఆవు నెయ్యి అయితే ఇలాగే వస్తుంది. ఇది గెసి దీన్ని పారేయచ్చు, లేదు అంటే ఇందులోకి కాస్తంత రాగిపిండి కాస్తంత బెల్లం వేసుకొని కలుపుకొని సాను తినచ్చు, బాగుంటుంది. ఇది సాను ఒక వీడియో తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసే.